ఈరోజు కారల్ మార్క్స్ నూట నలభై ఒకటి వర్ధంతి సందర్భంగా ఖమ్మం జిల్లా కమిటీ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నివాళులర్పించడం జరుగుతున్నది. ప్రధానంగా ఈ దేశంలో ప్రత్యామ్నాయమైనటువంటి డాక్యుమెంట్ కానీ లేదా సిద్ధాంతం కానీ ఎవ్వరు కూడా కనుక్కోలేకపోయారు. అంటే మార్క్స్ చేసినటువంటి ఏదైతే పెట్టుబడి అనే ఒక బుక్కు, దాన్ని మించింది ఇంకా ఎక్కడ ఎవరు కూడా కనుక్కోలేకపోయారు ఇప్పటివరకు. ప్రధానంగా అందులో ఏమున్నదంటే శ్రమ దోపిడీ. మిగతా వాళ్ళ అందరికంటే, శాస్త్రవేత్తల కంటే, చాలా సిద్ధాంతకర్తల కంటే ప్రధానంగా కనుక్కున్నది ప్రధానమైన అంశం ఏంటంటే అదనపు దోపిడీని కనిపెట్టగలిగిండు. ఈ శ్రమ నుంచి అదనపు దోపిడీ వల్లనే ఇవాళ పెట్టుబడిదారులుగా మారుతుండ్రు, ఇవాళ కార్పొరేట్ శక్తులుగా మారుతారు, ఇవాళ సమాజాన్ని మొత్తం కూడా కబలించే ఒక నూతన సమాజం నిర్మించే దాంట్లో భాగంగానే వీళ్ళు పోరాటం చేస్తున్న క్రమంలోనే అనేక మంది పెట్టుబడిదారుల నిర్బంధాలకు, కష్టాలకు, కన్నీళ్లకు కూడా నిర్బంధాన్ని తట్టుకొని నిలబడినటువంటి వ్యక్తి. అందుకనే కారల్ మార్క్స్ కానీ, మావో కానీ, లెనిన్ కానీ, స్టాలిన్ కానీ, ఎంగెల్స్ కానీ, ఈ ఐదుగురు మెంబర్స్ మొత్తం కూడా ఎవరైతే మహోపాధ్యాయులు ఉన్నారో చాలా గొప్ప లీడర్సు. ఈ ప్రపంచాన్ని మార్చగలిగేది ఒక కమ్యూనిజం తప్ప ఒక పెట్టుబడిదారు సమాజాన్ని కూలదోయాలంటే కమ్యూనిజం మార్గం అని చెప్పారు. కష్టజీవులందరూ ఐక్యంగా ఉంటే మాత్రమే ఇది సాధ్యం అని చెప్పారు. కార్మిక వర్గం పెద్ద ఎత్తున నిలబడగలిగితే, ఐక్యంగా ఉండగలిగితే ఈ సమాజం మారుతుందని చెప్పగలిగారు. అదేవిధంగా రైతాంగం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఉద్యమించితే మాత్రమే, కార్యక్రమాలు కొనసాగితే మాత్రమే ఈ దేశంలో విప్లవం వస్తుంది అనేది. కార్మికులు, కర్షకులు, కష్టజీవులు అందరూ కలిస్తే మాత్రమే ఈ దేశంలో కమ్యూనిజం వస్తుంది, సమసమాజం వస్తుంది, సమానత్వంగా ఉండగలుగుతాం. కులాలు, మతాలు, ప్రాంతీయ ప్రాంతీయ తత్వాలు లేకుండా ఇవాళ సమాజంలో మెలగాలంటే ఇవాళ పెట్టుబడిదారు సమాజం లేకుండా పోవాలి. అది కమ్యూనిజం ద్వారానే అవుతుంది. వర్గ దృక్పథంతో ఇది ముందుకు పోగలుగుతుంది. వర్గ పోరాటాల ద్వారానే మార్పు చేసుకోగలుగుతాం. అందుకనే ఈ మార్పుని ఆశించి మనకు అన్ని అనేక పుస్తకాల రూపంలో లేదా సిద్ధాంత రూపంలో ఇవాళ మనకు అందించినటువంటి మహోపాధ్యాయులకు నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.